అందరికీ నమస్తే. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా రాత్రి 10 అవుతుంది. నేను నా సైకిల్ తీసుకొని ఇక్కడ పెట్టాను. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రాత్రిపూట సౌల్లో సైక్లింగ్ చేయడానికి ఈ లైట్ కొనుక్కున్నాను. ఇంకా ఎప్పుడైనా రాత్రిపూట సైక్లింగ్ చేసినప్పుడు కూడా నేను మీకు సౌల్ సిటీ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ముందర హెడ్ లైట్ వేసుకొని సైక్లింగ్కి వెళ్తున్నారు. అలాగే బ్యాక్ సైడ్ కూడా రెడ్ లైట్ ఉంది. నేను కూడా నా సైకిల్కి అలాంటివి రెండు ఫిక్స్ చేసుకున్నాను. చూడండి, ఈ లైట్ ఎంత దూరం పడుతుందో. నేను దీన్ని ఫిక్స్ చేశాను కదా, ఇక్కడ ముందర ఒక బటన్ ఉంటుంది, దాన్ని చూడండి సుమారుగా పడుతుంది. ఇది లో ఇంటెన్సిటీ అనమాట, ఈ విధంగా బ్లింక్ అవుతుంది ఒకటి. ఇది ఒకటి హై ఇంటెన్సిటీ. దీన్ని ఎట్లా కావాలంటే అట్లా తిప్పుకోవచ్చు. దీన్ని కింద రబ్బర్ మాదిరిగా ఉంటుంది అంతే. సో నేను ఎప్పుడన్నా రాత్రిపూట సైక్లింగ్ చేయడానికి దాన్ని కొనుక్కున్నాను. ఇంతకుముందు వేరేది ఉన్నింది, అది సరిగా వర్క్ అవ్వలేదు కాబట్టి ఆన్లైన్లోనే నిన్న ఆర్డర్ పెడితే తెల్లారికల్లా వచ్చేసింది. 6 గంటలు ఈ లైట్ అనేది వర్క్ అవుతుందని చెప్పి వాళ్ళు ఇచ్చారు. చూడాలి. చూడండి, రాత్రిపూట అమ్మ తాత ఇద్దరు వాకింగ్ చేస్తున్నారు ఈ టైంలో కూడా. ఇలా ముందరికి వెళ్తే మనము సౌల్ సిటీలోకి వెళ్ళొచ్చు. యాక్చువల్గా ఈ లైట్ కొంచెం దూరమే అవసరం అవుతుంది. ఇలా కొద్దిగా ముందర పోయిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ పక్కన లైట్స్ ఉన్నాయన్నమాట, పోల్స్. మళ్ళీ ఇట్లా పోను పోను ఎక్కడ కూడా లేవు. చూడండి, ఒకతను ఎట్లా పోతున్నాడు, ఎలక్ట్రిక్ బైక్, ఇద్దరున్నారు వెనకాల కూర్చున్నారు ఒకతను. ఇట్లా పోను పోను ఎక్కడ కూడా పోల్స్ లేవన్నమాట, పోల్స్ వేసి లైట్లు లేవు. ఇప్పుడు నేను అలా కొద్ది దూరం వెళ్ళే వస్తాను. ఈ యాక్చువల్గా ఈ లైట్ ఎట్లా ఉంటుంది అని చెప్పి చెక్ చేద్దామని నేను యాక్చువల్గా ఈ నైట్ ఇక్కడికి వచ్చాను. నేను మొన్న మా పాపని పిలుచుకొని వచ్చినప్పుడు ఇక్కడంతా నీళ్ళు ఉన్నాయి కదా, చూడండి లైట్ సుమారుగా పడుతుంది కదా, ఎనఫ్ అనమాట. దాన్ని ఇంకా రొటేట్ చేసుకోవచ్చు, ఇంకా కొద్దిగా దూరంగా పడాలనుకుంటే. ఇలా రాత్రిపూట సైకిల్ తొక్కే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేను కూడా ఇంతకుముందు మిడ్ నైట్ కూడా సైకిల్ చేశాను 12 గంటల టైంలో. కానీ ఆ టైంలో నాకు ఇలాంటి లైట్ అయితే లేదు. చూడండి, ఆ పక్క వేరే సైక్లిస్ట్ వస్తున్నాడు, అక్కడ ఇంకో అతను వస్తున్నాడు, ఇద్దరు వస్తుంటారు అనమాట. చూడండి, ఇద్దరు ముగ్గురు ఏంది, ఒకసారి ఐదారు మంది కూడా వస్తూ ఉంటారు. లైట్గా తుంపర పడుతుంది, కొద్దిగా ముందరికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాను. ఇలా వాకింగ్ చేసేవాళ్ళు కూడా చాలామందే ఉంటారు అర్ధరాత్రి కూడా. ఈ లైట్ సరిపోయింది అనుకుంటాను కదా, ఫోకసింగ్ కూడా సుమారుగానే ఉంది. ఓయమ్మ, ఇంత డిస్టెన్స్ పడితే మనకు చాలు. నేనైతే సాటిస్ఫైడ్ అనమాట.
ఇంత లైట్తో రాత్రిపూట ఎంత దూరం వెళ్ళిపోవచ్చు. మనకు రాత్రిపూట సైకిల్ తొక్కినా కూడా ఏం భయం ఉండదు అనమాట. ప్రశాంతంగా ఎంత దూరమైనా కూడా సైకిల్ తొక్కొని పోవచ్చు. ఏమంటే కొద్దిగా ఇలా లైట్లు లేని చోట ఇలా లైట్లు వేసుకొని పోవడం కొద్దిగా మేలు అనమాట. అట్లీస్ట్ వెనక లైట్ అయినా వేసుకోవాలా రెడ్ది, ఎందుకంటే ముందర మనము ఒక సైకిల్ వెళ్తా ఉందని చెప్పి మనకు ఎవరన్నా వెనకాల వచ్చేవాళ్ళు గుర్తుపట్టడానికి. పగలు కొద్దిగా ఎండ ఎక్కువ ఉంటుంది, ఉడికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి రాత్రిపూట సైకిల్ తొక్కే వాళ్ళు కొందరు ఇష్టపడతారనమాట బాగా. కొందరైతే ఆఫీసులకు కూడా సైకిల్ వెళ్ళిపోతుంటారు తెల్లవారుజామున. ఆ పక్క అంతా బ్రైట్గా కనబడుతుందా, అంతా సౌల్ సిటీనే. ఇలా మనం సైకిల్ తొక్కుతూ ఉన్నప్పుడు ఎక్కడన్నా రెస్ట్ కావాలనుకున్నా కూడా ఇలా చిన్న చిన్నగా బెంచెస్ ఉంటాయి, కూర్చోవచ్చు. నేను పగలపూట కూడా చాలా చూపించాను. ఇది ఒక ఆనందం అనమాట. రాత్రిపూట కూడా అలా ప్రశాంతంగా ఎవరు లేనప్పుడు అలా బయట వచ్చి ఇలాంటి వాతావరణాన్ని కూడా ఆస్వాదించడం అనేది. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడి వరకు లైట్ లేవన్నమాట, పైన పోల్స్ జస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే ఇక్కడ స్టార్ట్ అవుతాయి. చూపిస్తాను చూడండి, ఇక్కడ పోల్స్ ఉన్నాయా చూడండి, ఇక్కడ నుండి పోల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ లైట్తో పనే లేదు. ఇంకా చూడండి, ఇంకా లైట్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, కానీ ముందర సైకిల్లో వచ్చే వాళ్ళ కోసం మనం కొద్దిగా ఆ లైట్ ఆన్ చేసి పెట్టుకోవాలా. దాన్ని కొద్దిగా డిమ్ చేసుకున్నా పర్లేదు, ఇంటెన్సిటీ తక్కువగా. చూడండి మొత్తం ఉంటాయి పోల్స్, ఇంకా తొక్కేంత దూరం ఉంటాయి ఇంకా పోల్స్. ఇంకా 8-10 కిలోమీటర్లు హాన్ రివర్ వస్తుంది కదా, అంత దూరం అయినా కూడా పోల్స్ ఉంటాయి. ఇంకా సైక్లింగ్ ట్రాక్స్ విషయానికి వస్తే ఒక రేంజ్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. మనకు ఇంట్రెస్ట్ ఉండాలే కానీ ఎంత దూరమైనా కూడా సైకిల్ తొక్కొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది రాత్రిపూట అయితే, పగల కన్నా కూడా రాత్రి లేదా తెల్లవారుజామున సైకిల్ తొక్కినామంటే చాలా బాగుంటుంది. ఏమంటే తెల్లవారు త్వరగా నిద్రలేయాలా, ఇంకా రాత్రిపూట ఇంకా లేట్ అవుతుంది కాబట్టి ఎట్లయినా 10-11 గంటలు స్టార్ట్ చేసినామంటే ఒక గంట 2 గంటల సేపు సైకిల్ తొక్కుని అలా మనము అయితే ఇంటికి వెళ్ళిపోవచ్చు. చూడండి ఆ పక్కగా వస్తున్నారు చాలామంది. నిన్న కూడా ఈ పక్క అంతా కూడాను మా పాపను పిలుచుకొని వచ్చాను. చూడండి లైటింగ్ ఎంత దూరం పడుతుందో. టేబుల్స్ చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ కూర్చోవడానికి.
ఇంకా రాత్రిపూట భయం ఏదా అంటే అలాంటి వాటి గురించి ఆలోచించాల్సిన లేదు. హ్యాపీగా ఇలా రోడ్ల మీద సైకిల్ తొక్కుని వెళ్ళొచ్చు, నడుచుకొని కూడా పోవచ్చు. చాలామంది నా వెనకాల ఆడవాళ్ళు కూడా వాకింగ్ చేస్తున్నారు ఒక్కరే. ఇక్కడ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంటాయేమో తెలియదు కానీ ఎక్కడో ఇక్కడ సిటీలోంచి వస్తుంటాయి. ఇవన్నీ ఎప్పుడు పోతూనే ఉంటాయి. పోయి ఆ పక్క కాలువలో కలిసిపోతాయి, అవి పోయి హాన్ రివర్లో కలిసిపోతాయి. చూడండి, సన్న తుంపర రాలుతుంది. బ్యాటరీ పర్సంటేజ్ అనమాట ఇది, ఎంత అని. మూడు మూడు స్టేజ్లు ఉంది కదా, దాన్ని బట్టి మనము చూసుకోవచ్చు. చూడండి, చాలామంది సైకిల్ తొక్కుతున్నారు. ఇప్పటికే ఒక 10 మంది వరకు పోయినారు, ఇంకా నలుగురు ఉన్నారు. ఇంకా ఈ రాత్రిపూట 10 గంటల టైంలో కూడా జాగింగ్ చేసే వాళ్ళు ఉన్నారు చూడండి. కొందరు లైట్లు లేకుండా కూడా పోతా ఉంటారు. ఇంకా ఈ లైట్ వచ్చిందను 600 రూపాయలు పడింది. బట్ నేను కూపాంగ్ అనే ఒక యాప్లో కొనుక్కున్నాను, కొరియా వాళ్ళది. దాని రేటింగ్ కూడా చాలా బాగుంది కాబట్టి దీన్నే నేను తీసుకున్నాను చూద్దామని. ప్రస్తుతానికైతే సాటిస్ఫైడ్. దాని యొక్క డిస్టెన్స్ కూడా చాలా ఎక్కువగానే పడుతుంది, మనకు సరిపోతుంది అనమాట. ఎందుకంటే సైకిల్ ట్రాక్ కూడా అంత వెడల్పే ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఈ రెడ్ లైట్ చాలా స్టేజ్లో వెలుగుతుంటుంది చూడండి. ఇదొకటి, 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 ఇంక ఇదొకటి, ఇంక ఇది ఆఫ్ అనమాట. ఆరో ఏడో ఉన్నాయి. నేనైతే ప్రస్తుతానికి ఇది పెట్టాను. చూడండి ఎంత లైట్ పడుతుందో, సుమారుగా ఉంది కదా. బాగానే సైకిల్ తొక్కుతా ఉంటారు, ఒకరిద్దరేం కాదు, సుమారుగానే లైట్లు వేసుకొని రాత్రిపూట పోతూ ఉంటారు. ఇంకా నేను ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతున్నాను. జస్ట్ ఒక 2 కిలోమీటర్లు వచ్చింటానేమో డిస్టెన్స్. ఇంకెప్పుడన్నా ఒకసారి లాంగ్గా వెళ్ళి ఒక వీడియోని అప్లోడ్ చేస్తాను. సౌల్ సిటీని రాత్రిపూట కూడా చూడండి ఎలాగుంటుందో. ఎంత చల్లగా ఉంది అంటే పగలు భయంకరమైన హ్యూమిడిటీ ఉమ్మ అనమాట. ఇప్పుడు చాలా చల్లగా ఉంది. ఇంకా రాత్రి కదా, కొద్దిగా టెంపరేచర్స్ అనేవి డౌన్ అవుతాయి. ఇంకా కొరియాలో కార్లు అయితే ఏ విధంగా హార్న్ కొట్టరు. సైకిల్లో వెళ్తున్నప్పుడు కూడా మన పక్కన మనల్ని ఎవరన్నా పాస్ అవుతున్నప్పుడు సంథింగ్ ఏదో అన్యాసియో సంథింగ్ ఏదో చెప్తారనమాట. అప్పుడు మనం కొద్దిగా సైడ్ ఇచ్చామంటే చాలు, వాళ్ళు ఆ పక్క వెళ్ళిపోతారు. చాలా బాగుంటారు, బట్ చాలా కేర్ఫుల్గా ఉండాలా. గుంపు వస్తుంటారు చూసారా, ఆ గుంపు వచ్చినప్పుడు మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలా. వాళ్ళు ఒక రిధంలో పోతుంటారు అనమాట. చూడండి రాత్రిపూట ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ చిన్న కాలువ పక్కన లైట్లు, మీకు ఎలాగుందో చెప్పండి. రాత్రిపూట కూడా నేను సైకిల్ తొక్కుతా ఉంటే వెనకాల లైట్లు కనబడుతున్నాయా, అవి రెస్ట్ రూమ్స్ అనమాట. ఈ రాత్రిపూట కూడా అవి ఓపెన్లోనే ఉంటాయి. ఇప్పుడు నేను అక్కడ లైట్లు కనబడుతున్నాయి కదా, అక్కడ డైవర్ట్ అయిపోయినంటే మా ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ లైట్ని చూపిస్తాను ఎలా ఉంటుందో. అండ్ పొడవునా కూర్చోడానికి ఈ విధంగా బెంచెస్ ఉంటాయి. చాలామంది సాయంత్రం పూట ఇక్కడ ప్రశాంతంగా కూర్చుంటారు. ఇంకా సైకిల్ని అయితే ఇక్కడ ఆపాను. దీన్ని ఇక్కడ విప్పదీసి చూపిస్తాను. కింద చిన్న బెల్ట్ ఉంటుంది అంతే. దాన్ని కొద్దిగా ఇలా తీసేసామంటే చేతిలోకి వచ్చేస్తుంది. ఇది బెల్ట్ అనమాట. బాగా టైట్ చేసి పెట్టచ్చు. చూడండి, సింపుల్. ఎక్కడికన్నా రాత్రిపూట బయట తీసుకోవాలన్నా కూడా తీసుకోపోవచ్చు. సుమారుగా డిస్టెన్స్ పడుతుంది లైట్. 600 రూపాయలు ఇది ఇండియా డబ్బులు అయితే. కొరియా డబ్బులు అయితే 10,000 కొరియన్ వన్లు. ఇంకా ఈ వెనకాల లైట్ కొద్దిగా వీక్గా ఉంది, బ్యాటరీలు చేంజ్ చేయాల. ఇదైతే బ్యాటరీది, బట్ ఇదైతే యూఎస్బి అనమాట. యూఎస్బితో మనము ఛార్జ్ చేసుకోవచ్చు. బట్ సి టైప్ కాదు, ముందు పాత సెల్ ఉంటాయి చూసినారా, ఆ టైప్ పిన్ అనమాట. చూడండి. సో ఇక్కడ యూఎస్బితో మనము ఛార్జ్ చేసుకుంటే ఇక్కడ పాయింట్స్ చూపించేస్తుంది, ఎన్ని పాయింట్స్ ఛార్జ్ అయింది అని. దాని ప్రకారం మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీన్ని తీసేయచ్చు. ఈ పైన ఉంది కదా, దీన్ని ఈ విధంగా చూడండి, ఇది వచ్చేస్తుంది. దీన్ని ఫిక్స్ చేసుకొని మళ్ళా ఈ బెల్ట్ మాదిరి ఉండేదాన్ని దీంట్లో పెట్టేసినామంటే బాగా టైట్గా ఉంటుంది. బాగా టైట్గా ఉంటే బాగా లాగిందును దీన్ని ఈ విధంగా పెట్టుకోవాలా. ఇలా ఈ విధంగా బాగా టైట్ చేసామంటే ముందర బార్కి బాగా టైట్గా ఉండిపోద్ది. ఇంకా ఇది అనమాట, రాత్రిపూట నేను సౌల్లో సైకిల్ తొక్కడానికి ఇంకొక ఆయుధాన్ని రెడీ చేసుకున్నాను. ఎంత చిన్నగా ఉంది, ఎంత కాంపాక్ట్గా ఉంది, బట్ సాటిస్ఫైడ్ ప్రోడక్ట్ అనమాట. ఇంకా మనకు నీళ్లు దప్పికైనా కూడాను రెయ్యింబగళ్ళు ఇలా ఇక్కడ ట్యాప్ ఉంటాయి. నేను ఓపెన్ చేస్తాను, నీళ్ళు వస్తాయి రావు చూద్దాం. వస్తున్నాయి. ఇక్కడ ట్యాప్ వాటర్ సేఫ్టీనే అనమాట. ఇక్కడ ఎవరో బాటిల్ కూడా పెట్టేసిపోయినారు, తాగి పెట్టేసిన బాటిల్ అనుకుంటుంది. ఇలా ఆ కాలువ పక్క నుండి ఇలా బయట వచ్చాను. నేను మీకు చాలాసార్లు చూపించాను. ఇక్కడ గాలి నింపుకోవడానికి కూడా ఇలాంటివి ఉంటాయి. మనము మన కరెక్ట్గా మన సైకిల్ పిన్ చూసుకొని కరెక్ట్గా ఈ బటన్ ప్రెస్ చేసి గాలిని అయితే నింపుకోవచ్చు. ఈ చెట్లలో అరిచే పురుగుల గురించి మొన్న ఒకసారి పొగలు చూపించాను కదా, ఇవి రేయిపూట కూడా ఉండి అరుస్తూనే ఉన్నాయి.
ఇది పార్క్ అనమాట. రీసెంట్గానే మా ఇంటి ముందర ఓపెన్ చేశారు. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. నిన్న ఒకసారి ఇదే పార్క్లోంచి ఇట్లా పోయి అటు పోయి ఆ పక్క దిగి మా పొలం దగ్గరికి వెళ్ళాను తెల్లవారుజామున.